నమస్తే వెల్కమ్ మీడియా న్యూస్ ఎమ్మెల్యే గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ మాజీ మంత్రి మేచల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని పోలీసులు హౌసెస్ చేశారు చలో గాంధీ ఇల్లు పిలుపులో భాగంగా బయటకు రాకుండా అడ్డుకున్నారు బోయినపల్లిలోని మల్లారెడ్డి గారి ఇంటి ముందు పోలీసులు మోహరించారు బీఆర్ఎస్ చెప్పుకుంటున్నా గాంధీ ఇంటికి సమావేశం కోసం వెళ్లటానికి ఆంక్షలు ఎందుకు పెడుతున్నారని నిర్బంధాలు ఆంక్షలు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదని ఈ సందర్భంగా మల్లారెడ్డి పేర్కొన్నారు ప్రజాస్వామ్యం పద్దతిలో శాంతియుత పోరాటాలు చేస్తామని ప్రజలకు వాస్తవ పరిస్థితులు అర్థమయ్యాయని అన్నారు ప్రజా పాలన పాలనంటే నిర్బంధాలని ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది సిటీ అంతా అల్లక్కల్లో అయిపోయింది ఎందుకంటే చూసినా మన మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తుంది ఎందుకంటే నిన్న చూసినాము ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు నేను ఇంటికి వస్తాను నా ఇంటికి వస్తామని కానీ విచ్చలవిడిగా ఒక తరఫు నుంచి కౌశిక్ రెడ్డి గారిని ఏమో అవుతరెస్ట్ చేసినారు గాంధీ గారి ఓపెన్ పెట్టింది పదిహేను కార్లల్లో ఒక ఒక పైల్వాన్లు దాదాలు విచ్చలవిడిగా నడి రోడ్డు మీద సిటీల వాళ్ళ కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తుంటే పోలీసు ఏం చేస్తున్నది ఎవరు ఏం చేస్తున్నారు ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు నిన్న ప్రజలంతా ఆ కాళీవాసును కానీ ఆ రోడ్ల మీద కానీ ఎంత వందల మందిని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీద పోస్తుంటే పోలీసు ఆపాలి కదా ముందే అరెస్ట్ చేయాలి కదా వస్తుందని తెలుసు కదా టీవీలలో వస్తూనే ఉంది ఇంకా నాలుగు కిలోమీటర్లు అయితే వస్తుంది కౌశిక్ రెడ్డిలు ఇంకా మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ గారి పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా అంటే ఆయన ఇంటి మీద పోవాలి గుడ్లతో కొట్టాలి రాళ్లతో కొట్టాలి అద్దాలని బలబట్టాలి ఇదంతా దౌర్జన్యం జరగాలి అప్పుడు పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తాయి ఒక ఎమ్మెల్యే మీద ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యము ఎట్లా ఇతర రాజ్యం ఎట్లా ప్రజా ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు ఏం చేస్తున్నారు అంత కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది నిన్న ప్రజలంతా కూడా టీవీలో మంది ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్ల కొలువలమ్మ చూస్తున్నారు కానీ ఇదంత పద్ధతి మంచిది కాదు వీళ్ళంతా అంత సెలబడ్డాక ఎక్కడిదక్కడైనాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు అబ్జర్వేస్ట్ చేసి నేను ఇలా కూర్చొని మా కార్యకర్తలను అవరో చేస్తున్నారు ఎందుకు ఇదంతా రచ రచన భయంతో సృష్టిస్తున్నారు వారి పరిపాలన చేస్తున్నారు భయం తోలన ప్రజలకంత భయం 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 ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చారు పేద ప్రజలకు అంతా నోటీస్ ఇచ్చారు అది ప్రజలంతా హైరా ఉన్నారు హైదరాబాద్ ఎవ్వరు కూడా సుఖంగా లేరు తొమ్మిది నెలల అన్ని తొంభై ప్రాబ్లమ్స్ వచ్చేసింది ఎవరు కూడా నిమ్మడం లేరు చాలా ఇబ్బందికరంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం